Hello friends, welcome back to our channel KK arts and cooking. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. నేను శైలజ. ఈరోజు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు రవ్వ కేసరిని ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో వీడియోలో అయితే చూపించేస్తున్నాను. లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం. నేను ఒక గ్లాసు బొంబాయి రవ్వ తీసుకున్నాను. దాన్ని దోరగా వేయించుకోవాలి. అంటే కొంచెం కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. నేతిలో అయినా వేయించుకోవచ్చు. నేనైతే డ్రై రోస్ట్ చేసేస్తున్నాను. మీకు ఇష్టమైతే నేతిలో కూడా వేయించేసుకోవచ్చు. దీన్ని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టేసుకొని ఒక గ్లాసు వాటర్ వేసుకుంటున్నాను. అలాగే 2 గ్లాసుల పాలు పోసుకుంటున్నాను. అంటే ఒక కప్పు బొంబాయి రవ్వకి మొత్తం 3 కప్పుల లిక్విడ్ అయితే తీసుకుంటున్నాను. అంటే ఒక గ్లాస్ వాటర్ అలాగే 2 గ్లాసుల పాలు అయితే తీసుకుంటున్నాను. కాచి చల్లార్చిన పాలే తీసుకున్నానండి. పచ్చి పాలైనా తీసుకోవచ్చు. కావాలంటే మీరు 3 గ్లాసుల పాలు కూడా తీసుకోవచ్చు. వీటిని ఇలా బాయిల్ చేసేసుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు ముందుగా మనం వేయించి పెట్టుకున్న రవ్వను వేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. మనం రవ్వ వేయించడం వల్ల ఉండలైతే కట్టదండి. కాకపోతే రవ్వ వేసిన తర్వాత కంటిన్యూస్గా ఒక 2 నిమిషాలు కలిపేసుకున్నామంటే రవ్వ అనేది ఉడికిపోయి మెత్తగా అయిపోతుంది. అలాగే చిక్కబడుతుంది అనమాట. ఈ స్టేజ్లో మీరు కావాలి అనుకుంటే ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యినైనా యాడ్ చేసుకోవచ్చు. నేను లాస్ట్లో కొద్దిగా యాడ్ చేసేసుకున్నాను. చూసారు కదా, ఇలా వాటరు పాలు అంతా అబ్జర్వ్ చేసేసుకొని రవ్వ అనేది చిక్కగా అయిపోయింది. ఇప్పుడు 3/4 గ్లాసు పంచదార అయితే వేసుకుంటున్నాను. ఈ స్వీట్ అయితే నార్మల్గా అందరికీ సరిపోతుంది. మీరు స్వీట్ ఎక్కువ తినాలి అనుకుంటే గ్లాస్ గ్లాస్ పంచదార అయితే వేసేసుకోండి. అంటే కప్పుకి కప్పు పంచదార అన్నట్టు. మనం పంచదార వేసిన తర్వాత కొంచెం లిక్విడ్గా ఫామ్ అవుతుందన్నమాట. పంచదార మెల్ట్ అయిపోయి మనకి లిక్విడ్ కన్సిస్టెన్సీ అనేది ఫామ్ అవుతుంది. మళ్ళీ ఒక 2 నిమిషాలు కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇందులోనే మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ యాడ్ చేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. అంతేనండి. లాస్ట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి కొలత ఏమి లేదండి, మీ ఇష్టం, మీ ఫ్లేవర్ని బట్టి ఎంతైనా యాడ్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా అంతా మిక్స్ చేసేసుకొని లాస్ట్లో డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసేసుకోవడమే. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసేసుకోవచ్చు. నేను ఓన్లీ పిస్తాని మాత్రమే యాడ్ చేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ మిగతావి యాడ్ చేసుకునేటప్పుడు నేతిలో వేయించి యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. చూసారు కదా, సింపుల్గా ravva kesari అప్పటికప్పుడు రెడీ చేసేసుకోవచ్చు. ఈ నవరాత్రుల్లో అమ్మవారికి నైవేద్యంగా చేసి సమర్పించేసుకోవచ్చు. నచ్చిందా వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.